అక్రమ బదిలీలను వెంటనే రద్దు చేయాలని 11 రోజులుగా సమ్మె చేస్తున్న కార్మికులతో చర్చించని యాజమాన్యం కార్మికులను ఇబ్బంది పెట్టే అపోలో పరిశ్రమ యాజమాన్యంపై అధికారులు చర్యలు తీసుకుని కార్మికులకు న్యాయం చేయాలని బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు కలాల్ శ్రీనివాస్ పేర్కొన్నారు. చేగుంట మండలం వడియారంలోని అపోలో ట్యూబ్స్ పరిశ్రమ కార్మికులు గత 11 రోజులుగా సమ్మె చేస్తున్న కార్మికులకు బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ మజ్దూర్ సంఘ్ యూనియన్ అనుబంధంగా వందలాది పరిశ్రమలు పనిచేస్తున్నాయని, బీఎంఎస్ ఉద్దేశం దేశభక్తి, కార్మిక ప్రగతి, పరిశ్రమ ప్రగతి కోరుకుంటుందన్నారు. గత 15 సంవత్సరాలుగా అపోలో ట్యూబ్స్ పరిశ్రమలో పనిచేస్తున్న పర్మనెంట్ ఉద్యోగులను సుదూర ప్రాంతాలకు బదిలీ చేస్తే వారి కుటుంబాలు ఏమవుతాయని, దానివల్ల పరిశ్రమకు వచ్చే లాభం ఏంటని ఆయన పేర్కొన్నారు. మెదక్ జిల్లాలో బీఎంఎస్ యూనియన్ మద్దతుతో సుమారు 200 పరిశ్రమలు నడుస్తున్నాయన్నారు. కార్మికులు పరిశ్రమ యాజమాన్యానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తపెట్టకుండా సమ్మె సామరస్యంగా నిర్వహించాలన్నారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయ మజ్దూర్ సంఘ్ అనుబంధంగా ఒక్క పిలుపునిచ్చిన వీరికి వేలాది కార్మికులు మద్దతుగా నిలుస్తారన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు యాజమాన్యంతో చర్చలు జరిపి కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. 11 రోజులుగా కార్మికులు సమ్మె చేస్తున్న యాజమాన్యం డీఈ రాకపోవడంతో ఆంతర్యం ఏమిటని, కార్మికుల సమస్యలు నెరవేర్చకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు. పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకు ఎలాంటి భద్రత లేదని, సమ్మెలో ఉన్న కార్మికులతో చర్చలు జరిపి వెంటనే విధుల్లోకి తీసుకుని విధి నిర్వహణలో వారికి పూర్తి భద్రతా సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎంఎస్ మెదక్ జిల్లా అధ్యక్షులు వడ్ల నరసింహులు, సిద్దిపేట జిల్లా బీఎంఎస్ జనరల్ సెక్రటరీ ముద్దం రాజిరెడ్డి, నాయకుడు కొండారెడ్డి, కుల్లా నరసింహులు, కుంటా రాజ్ కుమార్, శ్రీనివాస్, సురేష్, సునీల్, పాశ్వాన్, కృష్ణ, నవీన్ యాదవ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అయినా కార్మికుల పైన ఇబ్బంది పెట్టేటువంటి పరిశ్రమ పైన ఉన్నత అధికారులు వెంటనే ఇక్కడికి వచ్చి యాజమాన్యంతో వెనక్కి తీసుకునేలా, తగ్గించేలా పరిశ్రమ పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి పరిశ్రమలు చాలా ఉన్నాయి. భారతీయ మజ్దూర్ సంఘ అనుబంధంగా వందలాది కంపెనీలు ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళ కార్మికుల యొక్క కుటుంబాన్ని ఏ విధంగా ముగ్గురిని అంత దూరం పంపిస్తే మీకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? వేతనాలు ఎగగొట్టచ్చు, చెప్పింది చేయొచ్చు, పర్మనెంట్ తొలగించవచ్చు. ఇట్లాంటి విషయాలపైన మీకున్నటువంటి ఏదైతే కార్మికుల యొక్క భారతీయ మజ్దూర్ సంఘం ఏం కోరుకుంటుంది? దేశభక్తి, కార్మిక ప్రగతి, పరిశ్రమ ప్రగతి, భారతీయ మజ్దూర్ సంఘ్ సిద్ధాంతం. ఇప్పటికి కూడా యాజమాన్యంతో చాలా నిశ్శబ్దంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా కూర్చొని సమ్మె చేసుకుంటా ఉన్నారు. ఒకవేళ భారతీయ మజ్దూర్ సంఘ్ శక్తి అటక్ నుంచి కటక్, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఉంటుంది. ఈ జిల్లాలో దాదాపుగా 200 పైన కంపెనీలు భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేస్తారు. ఒక్క పిలిపిస్తే వేలాది మంది కార్మికులు వీళ్ళకి మద్దతుగా రాబోతారు. కానీ భారతీయ మజ్దూర్ సంఘ్ వేచి చూస్తూ ఉంది.
యాజమాన్యం వ్యతిరేకంగా భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేయదు, కానీ సమస్యలపైన యాజమాన్యం వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. కాబట్టి యాజమాన్యం వెంటనే రద్దు చేసిన ముగ్గురు కార్మికుల పైన వెనక్కి తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, లేబర్ అధికారులు వెంటనే యాజమాన్యం పైన చర్యలు తీసుకొని కార్మికులను రక్షించాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ పిలుపునిస్తా ఉంది.
भारत माता की।